హలో అందరికీ, ఈరోజు వీడియోలో బీరకాయ శనగపప్పు రెసిపీ. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టి అది హీట్ అయ్యాక తగినంత ఆయిల్ను యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి జీలకర్ర, ఆవాలు వేసుకొని కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలను వేసుకొని, కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను, పచ్చిమిర్చి ముక్కలను, కరివేపాకు వేసుకొని మంచిగా కలుపుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత అందులోకి మనము 1 స్పూన్ పసుపు యాడ్ చేసుకొని అది ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి ముందుగా 20 నిమిషాల పాటు నానబెట్టిన శనగపప్పును యాడ్ చేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. అది ఉడికిన తర్వాత అందులోకి కట్ చేసుకొని పెట్టుకున్న బీరకాయ ముక్కలను వేసుకొని కలుపుకున్న తర్వాత మరొక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. బీరకాయ ముక్కలు మగ్గిన తర్వాత అందులోకి టమాటా ముక్కలను వేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఉడికిన తర్వాత అందులోకి తగినంత కారం, రుచికి సరిపడినంత ఉప్పు, ధనియాల పౌడర్ వేసుకొని చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకొని కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. అది ఉడికిన తర్వాత కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరను అందులోకి వేసుకొని ఒక 5 సెకండ్స్ ఉంచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ కర్రీని ఒక బౌల్లోకి తీసుకుంటే ఎంతో రుచికరమైన బీరకాయ శనగపప్పు రెసిపీ రెడీ అండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒక 15 నిమిషాల్లో మనము ఇది వండుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ బీరకాయ శనగపప్పు కర్రీని మనము అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ తీసుకుంటే ఎంతో రుచికరంగా ఉంటుందండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.